Hi guys, welcome to YVR mobiles. ఈ రోజు మన YVR mobiles లో వచ్చేసి Samsung S21 FE Exynos processor, 8 GB RAM, 128 GB. ఈ మొబైల్ వచ్చేసి కొనడానికి మన తమ్ముడు అయితే మన youtube లో వీడియో అయితే చూసినారంటే, చూసి మన దగ్గర అవైలబుల్ అని చెప్పి మన దగ్గర పర్చేజ్ చేయడానికి అయితే మన షాప్ కి అయితే వచ్చారు. ఎంత కొన్నారో, ఎక్కడి నుంచి వచ్చినారో తమ్ముడి పేరు అది అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే తమ్ముడు, ఏం పేరు మీ పేరు?
శాషావలి.
శాషావలి. ఎక్కడి నుంచి శాషావలి?
రమేష్ రెడ్డి కాలనీ నుంచి.
రమేష్ రెడ్డి కాలనీ నుంచి. ఈ Samsung S21 FE నీకు ప్రైస్ ఎంత కమ్మినాము?
17,300.
17,300కు గాను ఏమేమి ఇచ్చినాము శాషావలి?
Charger, pouch, glass.
అన్ని కాంప్లిమెంట్ కూడా ఇచ్చినామా? సాటిస్ఫై రేటును?
రేట్ చార్జ్.
అలాగే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మన షాప్ లో మంచి మంచి secondhand మొబైల్స్ మంచి ప్రైసెస్ కే దొరుకుతాయి. దయచేసి రిఫర్ కూడా చేయండి. చేస్తారా?
చేస్తాం.
ఓకే, శాషావలి అయితే మన దగ్గర Samsung S21 FE అండి, 8 GB RAM, 128 GB mobile అయితే పర్చేజ్ చేయడం జరిగింది 17,300. తమ్మునికి ఒక ఒరిజినల్ 25 వాట్స్ అడాప్టర్ Samsung, అలాగే ఒక గ్లాస్ పౌచ్ అయితే మంచి ఇవ్వడం అయితే జరిగింది. ఇలా ఎవరైనా సరే మీరు మీ మొబైల్ అమ్మాలన్నా, లేదు secondhand లో మంచి ప్రైస్ కి మొబైల్ కొనాలన్నా, లేదు ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా మనది కాంటాక్ట్ చేయండి. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya దేవాలయం ఎదురుగా, tadipatri, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. Thank you, thank you all.